idtv మన ఉనికి మన వాణి.
idtv ప్రేక్షకులారా నమస్తే. ఇగో మీ అందరికీ ముచ్చట ఎరికేనా, ఎన్టీఆర్కి ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టము, ఫ్యాన్స్కి కూడా ఎన్టీఆర్ అంటే గంతే ఇష్టం కదా. మరి అందుకోసమని ఎన్టీఆర్ గురించి ఆయన ఫ్యాన్స్ గురించి ఓ ముచ్చట పట్టుకొచ్చిన ఇనుకోండ్రి. ఎన్టీఆర్ అంటే అభిమానులతో అల్లుకుపోయిన బంధం, జూనియర్ ఎన్టీఆర్ సొంతం. తన కుటుంబ సభ్యులతో సమానంగా విలువిస్తాడు కాబట్టి యంగ్ టైగర్ పైన ఫ్యాన్స్ కూడా గంతటి ఆప్యాయతను కనబరుస్తారు. సినిమాల విజయాలు అపజయాలతో సంబంధం లేకుండా ఎన్టీఆర్ వెన్నంటే ఉంటారు ఆయన ఫ్యాన్స్ అయితే. మరి మీకు మేమున్నామన్నా దూసుకోబోండ్రి అనే ధైర్యాన్ని ఇస్తుంటారు. గాబలమే జూనియర్ ఎన్టీఆర్ను ఇప్పుడు టాలీవుడ్ టాప్ హీరోలో ఒకరిగా నిలబెట్టిందంటే ఆశ్చర్యమేముంది, గంతేగా మరి. ఎక్స్ట్రాడినరీ టాలెంట్ను సొంతం చేసుకున్న ఎన్టీఆర్కు అంతకు మించిన ఆప్యాయత పంచే అభిమానం తోడుగా ఉండడం ఎంతో బలాన్నిచ్చే విషయం ఇది. ఆంధ్రప్రదేశ్లోని కుప్పం నియోజకవర్గానికి చెందిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేసిన పనికి ఇప్పుడైతే గీ విషయాన్ని మాట్లాడించేలా చేస్తుంది. ఏం చేసిర్రు ఏందో చూద్దాం. అసలు విషయానికి వస్తే కుప్పం పరిధిలోని గూడుపల్లి మండలానికి చెందిన శివ, హరి, లక్ష్మీపతి, కదిరప్ప ఎన్టీఆర్ను వ్యక్తిగతంగా కలవడం కోసం 650 కిలోమీటర్ల పాదయాత్ర చేసిర్రంట. తమ సొంతూరులో మొదటి అడుగు వేసినప్పటి నుంచి హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఇంటికి చేరుకునే వరకు వేసే ప్రతి అడుగు జూనియర్ ఎన్టీఆర్ అన్న కోసం పేరుతో పాదయాత్ర చేసిర్రట. నవంబర్ 3న యాత్ర ప్రారంభించిన ఈ యువకులు సుమారు 13 రోజుల పాటు అడుగులో అడుగు వేసుకుంటూ హైదరాబాద్ చేరుకుర్రు. వీరి పాదయాత్రకు మీడియా నుంచి కూడా కవరేజ్ అందింది. గట్లాంటి విషయాన్ని తెలుసుకున్న ఎన్టీఆర్ తన ఇంట్లో ఆ యువకులకు ఆప్యాయంగా స్వాగతం పలికిందంట. వాళ్ళ విషయాలు తెలుసుకుంటూ 13 రోజుల పాటు ఆ యువకులు పడిన కష్టాన్ని మర్చిపోయేలా పలకరించిండ్రట. ఏందబ్బాయిలు అంటూ తన కోసం పాదయాత్ర చేసి వచ్చిన ఫ్యాన్స్ తో మాట్లాడిన ఎన్టీఆర్ వాళ్ళ పేర్లు అడిగి తన కోసం వచ్చిన ప్రతి ఒక్కరిని భుజం తట్టి అభినందించిర్రంట. గెట్లొచ్చిర్రు అని అడిగి తెలుసుకున్నాడు. సీనియర్ ఎన్టీఆర్ తో కలిసి జూనియర్ ఎన్టీఆర్ ఉన్న చిత్రాన్ని తీసుకొచ్చిన ఫ్యాన్స్ కు thanks చెప్పిండు. వారిచ్చిన బహుమానాన్ని ఆనందంగా స్వీకరించిండు మన ఎన్టీఆర్. క్షేమంగా ఇంటికి వెళ్ళాలని చెప్పి పంపించిండ్రు. గిట్లా తన కుటుంబంలో ఒక్కళ్ళుగా అభిమానులను ట్రీట్ చేస్తాడు కాబట్టి వాళ్ళంతా కూడా ఎన్టీఆర్ కోసం అంతులేని అభిమానాన్ని చూపిస్తారు. ఎన్టీఆర్ కు ప్రమాదం జరిగినప్పుడు ఆయన తండ్రి హరికృష్ణ, అన్న జానకిరామ్ అకాల మరణం చెందినప్పుడు కూడా అభిమానులంతా ఎన్టీఆర్ కు అండగా నిలిచిండ్రు, ధైర్యం చెప్పిర్రు. తాజాగా కుప్పం యువకులు చేసిన ఈ పాదయాత్రతో ఈ విషయం మరోసారి వెలుగులోకి వచ్చింది. అభిమానులతో ఎన్టీఆర్ అనుబంధాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పిండ్రు. గిదండి గీ ముచ్చటైతే. మరిన్ని ముచ్చట్లో మే ముందుకు వస్తుంది మన idtv. మరి ముచ్చట్లు కావాలంటే idtvని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.